ఒకప్పుడు సల్మాన్ అంటే బాలీవుడ్లో ఓ బ్యాడ్ బాయ్. అపజయాల కోసమే సినిమా తీస్తున్నాడా అన్నంతగా కెరియర్లో ఇబ్బందులు ఎదుర్కొన్నాడు. కానీ అన్ని రోజులు ఒకేలా ఉండవు కదా. ఇప్పుడు పరిస్థితి మారింది. రికార్డులు సృష్టించడమే కాదు, ఆ రికార్డుల్ని తానే బద్దలు కొడుతున్నాడు. ఖాన్ త్రయంలో ముందు వరుసలో ఉంటూ తనకొచ్చొచ్చిన దక్షిణాది ఫార్ములాని నమ్ముకొని జెట్ వేగంతో దూసుకుపోతున్నాడు.
यहाँ का मौसम बड़ा हसी है, फिर भी प्यार उदास है। उनसे कहना दूर सही, मैं दिल तो उन्हीं के पास है। तू ये संदेशा उनको सुनाना, तू ये संदेशा उनको सुनाना, मैं पीछे आया।
అపజయాలు, ఆరోపణలు, అప్రతిష్టలు. ఒకప్పుడు సల్మాన్ పేరు చెప్పగానే ముందు ఇవే గుర్తొచ్చేవి. 2007లో వచ్చిన పార్ట్నర్ తర్వాత ఈ కథానాయకుడి కెరీర్లో చెప్పుకోవడానికి ఒక్కటంటే ఒక్క విజయం కూడా లేదు. ఇలాంటి పరిస్థితి నుంచి బయటపడేందుకు చాలా కాలం వేచి చూడాల్సి వచ్చింది. అంతకు మించి శ్రమించాల్సి వచ్చింది.
హిట్ కోసం ఎదురుచూస్తున్న సల్మాన్కు ప్రభుదేవా రూపంలో అదృష్టం తలుపు తట్టింది. తెలుగులో రికార్డుల సునామీ సృష్టించిన పోకిరిని పునర్నిర్మించేందుకు సిద్ధమయ్యాడు. ఎన్నో విమర్శల మధ్య మొదలైన వాంటెడ్ పర్వాలేదనిపించే స్థాయి నుంచి అద్భుతం అనిపించేంతగా ప్రేక్షకుల్లోకి వెళ్ళింది. 35 కోట్లతో తెరకెక్కి సుమారు 100 కోట్ల భారీ వసూళ్లను రాబట్టడమే కాదు, సల్మాన్ ఆలోచన తీరునే మార్చేసింది.
लेके दर्द दिल दे गए, तुम जान जान कह के मेरी जान ले गए। हे, हमसे हमारी पहचान ले गए, तुम जान जान कह के मेरी जान ले गए।
అనతి కాలంలో వచ్చిన my Aur Mrs Khanna, London Dreams చిత్రాలు బాక్సాఫీస్ వద్ద బోల్తా పడ్డాయి. స్వయంగా కథను సమకూర్చి చేసిన వీర్ చిత్రం సైతం అంచనాలను తలకిందులు చేసి అపజయాన్ని మూటగట్టుకుంది. ఇక బాలీవుడ్ కథలతో లాభం లేదనుకున్నాడు. తనకు బాగా నచ్చిన దక్షిణాది కథల్నే నమ్ముకున్నాడు. ఫలితం ఏదైనా సరే మరో ఆలోచన లేకుండా ప్రయాణం ప్రారంభించాడు.
मोती की लगावे रे आपे शीशा देखे बोले सोहनी लगेगी। हुण आपे हुण आपे हुण आपे शीशा देखे है हुण आपे हुण आपे हुण आपे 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 हुण आपे शीशा देखे बोले सोहनी लगेगी।
ఈ ఖాతాలో తొలి అడుగు దబంగ్. 42 కోట్లతో తెరకెక్కిన ఈ సినిమా 213 కోట్ల వసూళ్లను రాబట్టడమే కాకుండా అత్యంత ప్రజాదరణ పొందిన చిత్రంగా జాతీయ పురస్కారాన్ని సొంతం చేసుకుంది.
मुन्नी बदनाम हुई डार्लिंग तेरे लिए, मुन्नी के गाल गुलाबी नैन शराबी चाल नवाबी रे, ले झंडू बाम हुई डार्लिंग तेरे लिए।
చుల్బుల్ పాండేగా సల్మాన్, అతనికి జంటగా సోనాక్షి, ప్రతినాయకుడిగా సోనూ సూద్, ఇలా ప్రతి ఒక్కటి హైలైట్గా నిలిచాయి. అన్నింటికీ మించి దక్షిణాది తరహా కథ కావటం బాలీవుడ్కు కొత్తదనాన్ని చూపించింది.
पुलिस वाले हैं हम, गोलियां चल रही हैं बाहर। ये किवाड़ तो बंद कर लिया करो। ये तो हम थे गनीमत है, तुम्हें कुछ हो जाता तो पता है हमें कितना दुख होता। तुम्हारी शादी हो गई?
नहीं,
घर में और कौन कौन है?
हमारे बाबा हैं, अंदर सो रहे हैं।
कोई लड़का देखा है उन्होंने तुम्हारे लिए?
नहीं।
अच्छा किया, ये लो।
దబంగ్ విజయం తర్వాత మరో భారీ హిట్ కొట్టాలని ఎదురుచూసిన సల్మాన్కు తెలుగులో విజయం సాధించిన రెడీ కథ నచ్చింది. వినోదంతో పాటు కుటుంబ కథాంశంగా తెరకెక్కిన ఈ సినిమా హిందీలోనూ మంచి హిట్ను సొంతం చేసుకుంది. సల్మాన్కు ఇప్పుడు అర్థమైంది తన నుంచి నిజంగా ప్రేక్షకులు ఏం కోరుకుంటున్నారన్నది.
12 महीने में 12 तरीके से तुझको प्यार जताऊंगा रे।
नशा सबसे नशीला है, जिसे देखो यहाँ वो हुस्न की बारिश में गीला है। इश्क के नाम पे करते सभी अब रास लीला है।
వరుసగా విజయాలు సల్మాన్ ఆత్మవిశ్వాసాన్ని పెంచాయి. అందుకే పూర్తిగా రీమేక్లపైనే దృష్టి సారించాడు. మలయాళంలో రూపొంది హిట్ను అందుకున్న కథాంశంతో బాడీగార్డ్ సినిమా చేశాడు. 60 కోట్లతో నిర్మితమైన ఈ సినిమా 227 కోట్ల కలెక్షన్లను రాబట్టి నిర్మాతలకు కాసుల వర్షం కురిపించింది.
बॉडीगार्ड।
कम से कम इसका यूनिफॉर्म तो चेंज करवाना पड़ेगा।
ये देखिए मैडम, क्योंकि इसने जलाया।
पाजी, किसी पार्वती नाम्बियार का फोन है।
Private number.
मैं लवली सिंह की गर्लफ्रेंड बोल रही हूँ।
आज के बाद अगर तुमने फोन किया तो मैं तुम्हें छोड़ूंगा नहीं।
तुम तो मुझे जानते भी नहीं हो।
बॉडीगार्ड हूँ, जान जाऊंगा।
He's a killer.
ఇన్ని వరుస విజయాలు అందుకున్నాక కొంతకాలం ఇదే ట్రెండ్లో రీమేక్ ఫార్ములాతో దూసుకుపోవాలనుకుంటున్నాడు సల్మాన్. తాజాగా శ్రీను వైట్ల, మహేష్ బాబు కాంబినేషన్లో వచ్చిన దూకుడును పునర్నిర్మించే ఆలోచనలో ఉన్నాడు. ఈ సినిమా ద్వారా శ్రీను వైట్ల బాలీవుడ్కు పరిచయం అవుతున్నాడనే వార్తలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతానికి తన రికార్డును తానే తిరగరాసుకుంటున్న ఈ క్రేజీ హీరో ఈ నూతన ప్రాజెక్ట్ ద్వారా మరెన్ని సంచలనాలు సృష్టించనున్నాడో చూడాలి.